మనం లోపల ఉంటే అర్థం కాదు కానీ బయట నుంచి చూస్తే ట్రైన్ స్పీడ్ అర్థమవుతుంది. సో ఎక్సలెంట్ ఉంది. 111 అయితే స్పీడ్ పోయింది, ఇప్పుడైతే 100 పైనే పోతుంది. సో చిన్నప్పుడు అయితే ఇట్లాంటి బొమ్మలు కొనియకపోతే నేనైతే ఫుల్ ఏడ్చేటోని. బొమ్మలు కావాలా చిన్నప్పటి? Hello guys, welcome back to my channel the Vinay entertainment. ఈరోజు మనం విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో మన టైం వచ్చేసి 7:15కి ట్రైన్ అన్నమాట. సో ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ పైన ఉంది. మనమైతే వెళ్దాం, నైట్ అంతా trainjourney ఎంజాయ్ చేద్దాం. సో విజయవాడ పోయిన తర్వాత పైనకి ఫోన్ అలో ఉంటే మాత్రం పైన కూడా చూపిస్తాను నేను. మీరందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఏమాత్రం లేట్ చేయకుండా మనం అయితే జల్ది వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి ట్రైన్, తిరుపతి ట్రైన్, కరీంనగర్ నుంచి తిరుపతికి ఉంటుంది. సో ఇదే ట్రైన్లో మనం విజయవాడ వరకు వెళ్తున్నాం. ఇప్పుడు మన కంపార్ట్మెంట్ ఎక్కడుందో చూడాలా. మనం అయితే స్లీపర్ క్లాస్ బుక్ చేసినాము, ఏసీ అయితే దొరకలే. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్ 7:15 అవుతుంది. సిగ్నల్ వచ్చేసింది, ట్రైన్ మూవ్ అయింది చూడండి. చలో మనమైతే వెళ్ళిపోదాం, డైరెక్ట్ విజయవాడలో కలుద్దాం. వీడేంట్రా ట్రైన్లో టికెట్స్ లేవు, దొరకట్లేదు అని అన్నాడు, ట్రైన్ అంతా ఖాళీ ఉందని చూస్తున్నారా? సో ఇది పెద్దపల్లిలో ఒక 10 మినిట్స్ ఆగుద్దండి. పెద్దపల్లి నుంచి ఫుల్ టికెట్స్ బుక్ అయిపోయి ఉంటాయి. సో పబ్లిక్ ఎట్లా వస్తారో చూడండి అప్పుడు. సో గైస్ అక్కడైతే ఇంజన్ రెడీ ఉంది. సో ఎందుకంటే ఇక్కడ ట్రైన్ ఒక 10 to 15 minutes ఆగి ఇంజన్ షెంటింగ్ అయితే అవుతుంది అన్నమాట. ఆల్మోస్ట్ అయితే 1 అవర్ అవుతుంది, కానీ ఇంజన్ షెంటింగ్ ఇంకా కాలే. ఏసీ టెక్నీషియన్ని పిలుస్తుర్రు, ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది ట్రైన్లో. ఆల్మోస్ట్ 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాము. సో 7:15కి కరీంనగర్ నుంచి వెళ్ళినాము. కరెక్ట్ 8 o'clockకి మనం ఇక్కడ పెద్దపల్లిలో ఉన్నాము. 10 మినిట్స్ ఆల్ట్ అన్నారు. సో ఇప్పుడు టైం చూడండి, 9, 1 అవర్ అవుతుంది. సో ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. మనకైతే 1:30 వరకు రీచ్ అవుతామని చెప్పేసి విజయవాడలో దాంట్లో మెన్షన్ చేసి ఉంది. సో చూద్దాం కవర్ అవుతుందా లేట్ అవుతుందా అనేది.
మనం లోపల ఉంటే అర్థం కాదు, కానీ బయట నుంచి చూస్తే ట్రైన్ స్పీడ్ అర్థమవుతుంది. సో ఎక్సలెంట్ ఉంది. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. 11111 అయితే స్పీడ్ పోయింది. ఇప్పుడైతే 100 పైనే పోతుంది. సో ఇదే స్పీడ్లో పోతే మనము ఏ టైంలో ఉంటామో కామెంట్ చేసి చూద్దాం. 10 అయితే అవుతుంది. మనమైతే ఇక పడుకుందాం, స్లీప్ వేద్దాం. సో విజయవాడ వచ్చిన తర్వాత లేద్దాం. సో గైస్, కొండ మీద ఇల్లులు అయితే భలే కట్టిర్రు, అసలు చూడ్డానికి కూడా అవసరం ఉన్నది. స్వామి. సో గైస్, మనమైతే విజయవాడ రీచ్ అయిపోయినాము. కొంచెం లేట్ అయింది, 2:30 అయితే అవుతుంది. మనమైతే డైరెక్ట్ వెళ్ళిపోదాం. స్టేషన్ నుంచి అమ్మవారి గుడి కనిపిస్తుంది. సో గాయస్, మనమైతే ఇప్పుడైతే విజయవాడ అయితే రీచ్ అయిపోయినాం. సో ఇక్కడ నేను తెలంగాణలో చూసినప్పుడు అయితే ఓన్లీ దుర్గామాత దసరా అప్పుడు మాత్రం మాలలు వేస్తారు. ఇక్కడ మాత్రం సంవత్సరంలో ఎన్ని రోజులు వేస్తారో కూడా నాకు తెలియదు. సో ఇప్పుడు చూసినా ఎవరు చూసినా ఇక్కడ స్వాములు అయితే కనిపిస్తారు. సో గాయస్, ఈరోజు 7th వరకు అయితే అమ్మవారి మాల వేసుకున్న వాళ్ళు ఇరుముళ్ళు తీయొచ్చు అన్నమాట, దీక్ష అయిపోతుంది అన్నమాట. అందుకనే ఇంత రద్దీగా ఉందంట. సో అమ్మవారి దర్శనం అయితే 3 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. సో మనమైతే లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుందాం. ఎక్కడ చూసినా స్వాములే ఉన్నారు.
భవానీ భక్తుల కొరకు హోమగుండాలు ఏర్పాటు చేయడమైనది.
సో గాయస్, కృష్ణా నదిలో అయితే స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. ఒక 3 అవర్స్ పడుతుంది అని చెప్పేసి అంటున్నారు. స్వాములు చాలా మంది ఉన్నారు. చూద్దాం, వీలైతే పైన కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మనమైతే లైన్లో ఉన్నాం, క్యూలో ఉన్నాం. సో వెళ్ళిపోదాం పైకి.
సో గైస్, మొత్తానికైతే అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అమ్మవారిని చాలా దగ్గరికి వెళ్ళి చూసినాము. ఒక 2 minutes చూసేంత టైం దొరికింది నాకు. అంటే పైన లోపలికి వీడియో తీయమన్నా కూడా నేను తీయలేను. సో ఎందుకంటే అమ్మవారి దగ్గర అట్లా ఉంటుంది, చాలా నిష్టగా ఉండాలి, పవర్ఫుల్ అన్నమాట అమ్మవారు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది. దర్శనం అయితే ఒక 2 అవర్స్లో అయిపోయింది. ఇప్పుడు మనమైతే ప్రసాదం తీసుకుందాం. అమ్మవారి బొట్టు తీసుకున్నాము, ప్రసాదం కూడా తీసుకుందాము. సో లడ్డు ప్రసాదం అయితే తీసుకోవడానికి వచ్చినాము. లడ్డు ప్రసాదం తీసుకొని 7:30కి అయితే మనకు ట్రైన్ ఉంది. మళ్ళీ ప్రసాదం అయితే తీసుకొని మనమైతే బ్యాక్ టు మళ్ళీ హోమ్ అన్నమాట. సో చిన్నప్పుడు అయితే ఇట్లాంటి బొమ్మలు కొనియకపోతే నేనైతే ఫుల్ ఏడ్చేటోని. బొమ్మలు కావాలా చిన్నప్పటి? సో ఎప్పుడైనా ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్తాం అన్నమాట. మా వాడు పోయినసారి వచ్చినప్పుడు చేసిండు కానీ బాగాలేదంట. కానీ నేను వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇక్కడనే చేస్తాను. గట్టిగా ఉంటుంది చట్నీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో గైస్, మొత్తానికైతే దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇప్పుడు కరీంనగర్కి వెళ్ళిపోతున్నాం మళ్ళీ. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మార్నింగ్ అయింది, మార్నింగ్ 7 అవుతుంది, మనకు 7:20కి ట్రైన్ ఉంది. సో మళ్ళీ వచ్చే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. సో ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందు ఉంటా. Love you all.